చిన్న సినిమాగా విడుదలై అత్యంత ప్రేక్షకాదరణ పొందడం మాత్రమే కాదు, అందరూ మాట్లాడుకునేలా చేసిన ఈ మధ్య కాలంలో వచ్చిన మోస్ట్ ఇన్స్పైరింగ్ సినిమా అంటే కోర్టు సినిమా అనే చెప్పాలి. ముఖ్యంగా ఈ కోర్టు సినిమాలోని ప్రతి కథా సన్నివేశాలు మాత్రమే కాదు, ఆ సన్నివేశాల్లో ఆయా పాత్రల్లో పోషించిన ప్రతి ఆర్టిస్ట్ గురించి అందరూ గొప్పగా మాట్లాడుకున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ సినిమాలో కీలక పాత్రలో అయిన టీనేజ్ బాయ్ క్యారెక్టర్లో నటించిన రోషన్ గురించే అందరూ మాట్లాడుకుంటారు. కోర్టులో 19 ఏళ్ల కుర్రాడు ఏం జరిగిందో కూడా తెలియని అయోమయ పరిస్థితుల్లో ఓ పక్క జడ్జి, మరో పక్క పోలీసులు, ఇంకో పక్క ఫ్యామిలీ మెంబర్స్, ఇలా అందరూ తన గురించి ఆందోళన పడుతూ రకరకాల ప్రశ్నలు ఎదురవుతూ ఉంటే ఏం చెప్పాలో ఏం జరుగుతుందో కూడా అర్థం చేసుకోలేని ఆ టీనేజ్ కుర్రాడు స్పందన ఎలా ఉంటుంది అంటే సరిగ్గా రోషన్ నటనను చూసి మెచ్చుకోవలసిందే. అలాంటి రోషన్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఎలా సినిమా రంగంలోకి అడుగుపెట్టాడో అన్న కొన్ని అరుదైన విషయాలని ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక రోషన్ వ్యక్తిగత జీవితాన్ని గనుక గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో భద్రాచలంలో పుట్టి పెరిగాడు. ఇతడు తండ్రి ఓ ప్రభుత్వోద్యోగి. ఇతనికి ఒక అక్క, అన్నయ్య కూడా ఉన్నాడు. చిన్నప్పటి నుంచి తన అన్న డాన్స్ చేస్తూ ఉంటే అన్నని చూసి ఇన్స్పైర్ అయి స్కూల్లో ఉన్నప్పుడే తాను కూడా డాన్స్ నేర్చుకుంటాను అని పట్టుపట్టడంతో రోషన్ తండ్రి తనకి చిన్నప్పటి నుంచే స్కూల్లో డాన్స్లో కూడా ట్రైనింగ్ ఇస్తూ రావడం జరిగింది. అలా చిన్న వయసులోనే అదిరిపోయే స్టెప్పులతో సినిమాల్లో బ్లాక్ బస్టర్ హిట్ అయిన సాంగ్స్ని, హీరోల స్టెప్పులను ఉన్నది ఉన్నట్టుగా కాపీ కొడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు మాత్రమే కాదు చూసేవాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టేవాళ్ళట. అలా స్కూల్లో రకరకాల యాక్టివిటీస్లో ఎన్నో డాన్స్ షోస్ ఇస్తూ చిన్నప్పుడే ఎన్నో ప్రైజ్లను కూడా గెలుచుకున్నాడు. ఇలాంటి నేపథ్యంలోనే రోషన్లో ఉన్న టాలెంట్ని గుర్తించిన అతని తండ్రి రోషన్ని బాగా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ రావడం, అలాంటి సమయంలోనే ఒకానొక సందర్భంలో ఢీ జూనియర్స్కి ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి తన కొడుకును తీసుకొని హైదరాబాద్కి రావడం జరిగింది. ఇక ఢీ జూనియర్స్ ఆడిషన్లో సెలెక్ట్ అవ్వడం మాత్రమే కాదు, ఢీ జూనియర్స్ షోలో కూడా డాన్సర్గా పాల్గొనే అవకాశాన్ని దక్కించుకున్నాడు. అయితే ఆ షోలో సీనియర్ మోస్ట్ కొరియోగ్రాఫర్లు, హోస్టులు, జడ్జిలు, యాంకర్లు కూడా రోషన్ డాన్స్ను చూసి నోరెళ్లబెట్టిన వాళ్లే. కానీ కాంపిటీషన్ ఎక్కువగా ఉండడంతో తట్టుకోలేకపోవడం, పైగా ఆ షో నుండి త్వరగానే ఎలిమినేట్ అయ్యాడు. షో నుండి అయితే ఎలిమినేట్ అయ్యాడే కానీ ప్రముఖ కొరియోగ్రాఫర్ అయిన బాబా భాస్కర్ మాత్రం రోషన్లోని టాలెంట్ని మెచ్చుకోవడం మాత్రమే కాదు, స్వయంగా పిలిచి తన డాన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వమని చెప్పాడు. అలా చిన్నప్పుడే బాబా భాస్కర్ కొరియోగ్రాఫర్ గ్రూప్లో జాయిన్ అయ్యి మిగతా డాన్సర్స్ అందరితో కలిసి డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ పలు సినిమాల్లో కూడా.
బ్యాక్ స్టేజ్ పర్ఫార్మర్గా పనిచేయడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే అనుకోకుండా చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా నటించే అవకాశం రావడం జరిగింది. నిజం చెప్పాలంటే కోర్టు సినిమా కంటే ముందే రోషన్ చైల్డ్ ఆర్టిస్ట్గా దాదాపు 20 నుంచి 25 సినిమాల్లో నటించాడు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే విజయ్ దేవరకొండ సినిమాలో ఫ్యామిలీ స్టార్ కావచ్చు, సలార్ సినిమాలో కావచ్చు, అంతేకాదు middle class melodies, Virupaksha, family star ఇలా ఎన్నో సినిమాలలో నటించడం జరిగింది. అలా రోషన్ ఓ చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా ప్రశంసలు అందుకున్నాడు. ఇలాంటి నేపథ్యంలోనే రోషన్ సినీ కెరియర్ని మలుపు తిప్పిన సినిమానే నాని గారి ఓన్ ప్రొడక్షన్ బ్యానర్ నుంచి వచ్చిన కోర్టు సినిమా. ఓ 19 ఏళ్ల కుర్రాడు తెలిసి తెలియని వయసులో ప్రేమలో పడినప్పుడు తెలియక చేసే తప్పులు ఎలాంటి పరిణామాలకి దారితీస్తుందో అంటూ ఓ మంచి మెసేజ్ ఓరియంటెడ్తో కూడుకున్న ఈ సినిమాలోని రోషన్ నటన ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంది. కేవలం అభిమానులు మాత్రమే కాదు, విమర్శకుల ప్రశంసలు సైతం అందుకున్నాడు రోషన్. ఏకంగా మెగాస్టార్ చిరంజీవి గారే స్వయంగా రోషన్ని పిలిచి అతని నటనని అభినందించిన వైచనం. అలాంటి రోషన్ ఇప్పుడు ఏకంగా స్టార్ ప్రొడ్యూసర్ అయిన దిల్ రాజు కంట్లో కూడా పడడం జరిగింది. దిల్ రాజు తెల్ల కాగితం అని ఓ లవ్ స్టోరీ సినిమాని తీయబోతున్న నేపథ్యం, పైగా ఈ సినిమాలోనే ఓ టీనేజ్ లవర్ బాయ్ క్యారెక్టర్లో నటించబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అదండి అసలు సంగతి. మరి అలా ప్రతి ఒక్కరికి ఒకే ఒక్క ఛాన్సు అని అంటూ ఉంటారు కదా, సరిగ్గా అలానే తన 17 ఏళ్ల వయసులోనే ఒకే ఒక్క ఛాన్స్ని కొట్టేసి కోర్టు సినిమాతో నటుడిగా మంచి గుర్తింపు, ముఖ్యంగా ఓ టీనేజ్ యంగ్ బాయ్గా అందరి దృష్టిని ఆకట్టుకున్న రోషన్కి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.